ఎలా ఉన్నావు Nani? Hi hi hi, thank you. భోంచేసావమ్మా నాని? సింగపూర్ సింగపూర్లో ఉండేవాడు అప్పుడు పచ్చళ్ళు పంపించాను, ఎత్తుక్కుని ఎత్తుక్కుని వచ్చాడు ఫేస్బుక్ అదే యూట్యూబ్లో. నాని హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా. అమ్మ ఎందుకు ఒకళ్ళదే బిర్యానీ, ఎందుకు ఒకళ్ళకే బిర్యానీయా? అందరికీ అందరికీ నేను ఏది పంపినా అందరూ ఇంతంత ఇంత తినండి. రాధా సిస్టర్ ఏమైపోయారు అయితే? రోజు అమ్మ బర్త్డే జరుపుకుంటారు, మీరు రోజు రండి. రోజు అంటే బర్త్డే చేసుకోవాలంటే నేను మాటలు మరి మీరు అందరూ వచ్చి నాకు బర్త్డే చేసేసారు కదా, అందుకు రోజు చేసుకుంటారు. రేపు వద్దు, ఈ రోజే పాడాలి. రేపు ఇంకొకరు పుట్టినరోజు ఉంది, అప్పుడు పాడతా. అప్పుడు బాగుంటుంది. వెంకీ అన్న నా పుట్టినరోజున నేనే ఆ పాట పాడుకుంటే ఏం బాగుంటుంది, నువ్వు పాడు. నా ఒక్కదానికే వెంకీ అన్న అంటుంది. పోరా డియర్ అంటుంది సంగీత. ఇలాగే దెబ్బలాడేసుకుంటున్నారమ్మ బాబు. ఏదన్నా నాకే ఇచ్చింది నాకే ఇచ్చింది. నిజంగా ఇంతమంది పిల్లలు ఉంటే ఇలా కొట్టుకుంటారేమో. అమ్మా అంటుంది సంగీత. అదిగో మమ్మూసిస్ హాయ్ శ్రీలత. రేపు సతీష్ అన్నయ్య బర్త్డేనా? అవునరా, ఇంకొకరు ఎవరిదో చెప్పారు, గుర్తు చేయమన్నాను. సతీష్ ఇంకొకరు ఎవరో, దేవరానా, ఎవరిదో పుట్టినరోజు ఉందబ్బా. హాయ్ రా సిస్ అంటున్నారు సంగీత. సిస్టర్ తిన్నావా, ఏం కర్రీ అంటుంది సంగీత. ఝాన్సీ చూస్తుంది. నాకురా సాయివాస్, కాదురా సాయివాస్ అంటుంది శ్రీలత. అందరికీ పుట్టినరోజులు ఉన్నాయి, ఏంటో నాకు లేవు. ఏ నీకు నువ్వు నా నువ్వు నాతో అబద్ధం చెప్పు. ముప్పయో తారీఖు అన్నావు, నిజం అనుకుని నమ్మాను నేను ఒకదాన్ని. ఫిబ్రవరి ముప్పై అంట. అవునరా సాయివాస్ అంటుంది సంగీత. శ్రీ అక్క ఈరోజు ఎన్ని ఇంజక్షన్లు పోసే చేసావు అంటున్నాడు సతీష్. ఓ శ్రీలత ఏం కూర అంటుంది భాను. గిన్నెట్టుకుని వస్తుంది ఉండండి అమ్మా, ఇక్కడ అమ్మ ఇక్కడ తిరుగుతున్నా, అడ్రస్ కరెక్ట్గా ఇవ్వలేదు, రా తిందాం అన్నావు. వాణి నడుగు వాణి నడుగు, ఆ పక్కన వాళ్ళ ఇల్లు కడుతున్నారా, పక్కన ఉంటుంది మా ఇల్లు. శ్రీగా అంటుంది ఝాన్సీ. అన్ స్పెషల్ అందుకే నాకు పంపించింది అమ్మ. అయ్యో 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 రామా, డ్యాన్స్ కడుతుంది చూడు సాయివాసు. పండు నేను నీ వెనకాల ఉన్నాను చూడు, ఇన్ని రకాల బిర్యానీ నేను తిన్నట్టే ఉంది ఇప్పుడు. సిస్టర్ నాకు కావాలి అంటుంది ఝాన్సీ. దేవరా అమ్మ అంటున్నాడు సంగీత. ఎవరు ఈవిడా అంటున్నాడు శ్రీను. ఈవిడ కొత్తగా వచ్చారు మన లైవ్కి. ఇంజక్షన్ చేయించుకున్నారు పారిపోయారు సతీష్. బాగున్నా బానుగా అంటున్నాడు సతీష్. శ్రీను భోజనం అయిందా? కర్రీ ఏం చేయలేదు వదిన అంటుంది. నువ్వునా? హాయ్ శ్రీను గారు భోజనం చేశారా అంటుంది వాణి. శ్రీను గారు హాయ్ తిన్నారా అంటున్నారు ఝాన్సీ. మీరిద్దరూ తిరుగుతూ ఉండండి భాను అక్క, ఝాన్సీ సిస్టర్ నేను తినేసా. అయ్యో రామ, నేను పెట్టకుండా తినేసారు వీళ్ళందరూ. ఈరోజు నో ఇంజక్షన్స్ తమ్ముడు అంటుంది.
అమ్మ నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు శ్రీను బ్రో.
బ్రతికారు.
ఆ వచ్చింది ఇప్పుడు. బాగున్నారా శ్రీను పిఎస్పికే షార్ట్స్? ఎలా ఉన్నారు? భోజనం అయిందా? ఏంటి సంగతులు? మౌనవ్రతం కాదు, తనకి తనకి ఇచ్చా. ఇప్పటి వరకు నేను చదివాను, ఇప్పుడు తను స్టార్ట్ చేసింది, ఇప్పుడు నాకు వచ్చాయి. ఎంతవరకు చదివిందో. తిన్నాను అంటున్నారు శ్రీను బ్రో. శ్రీను తమ్ముడు హాయ్ అంటున్నారు Srilatha sister. Jhansi sister. Saivas hi Srinu P S P K shorts గారు తిన్నారా అంటున్నారు సాయివాస్ గారు. శ్రీను బ్రో మౌనవృతమా కాదు, ఇవాళే వచ్చాను, ఇంకా రాను, రమ్మంటున్నాడు రాజు, చూస్తా. శ్రీను బ్రో శ్రీలత అక్క హాయ్ అంటున్నారు రాజు. అవును బామ్మ, మీరు రోజు బర్త్డే జరుపుకుంటే మా ఆంటీ రోజు వస్తారుగా అంటున్నాడు రాజు. అబ్బా తిన్నా తిన్నా అంటున్నాడు శ్రీను బ్రో. సాయివాస్ ఝాన్సీ సిస్టర్ పిక్కోకు పీకోకు నేను తినేసా. ఓకే ఇప్పుడు అర్థమైంది, పీకోకా, ఓకే ఓకే. బాగున్నా అంటున్నారు శ్రీను బ్రో. నువ్వు చూడలేదు నన్ను శ్రీగా అంటున్నారు ఝాన్సీ సిస్టర్. తమ్మి పలకరింపు వెంకీ బ్రో. వెంకీ సోదర హాయ్ అంటున్నారు. బామ్మ thank you so much మా ఆంటీని లైవ్ కి తీసుకొచ్చినందుకు అంటున్నాడు రాజు. శ్రీలత సిస్టర్ అయ్యో సారీ పండుగ అంటున్నారు. హాయ్ రాధా బాగున్నారా అంటున్నారు. హాయ్ హాయ్ అమ్మ బాగున్నారా? శ్రీనివాస్ మమ్మ ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? కుష అమ్మ ఎప్పుడు చెప్తా ఉంటది మీ గురించి, అడుగుతున్నారు నిన్ను అనేసి. ఝాన్సీ సిస్టర్ వెంకీ.